నమస్కారం వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం నా పేరు సుమలత డిమాండ్స్ ఏంటి మీరు ఇక్కడ నిరసన తెలిపడానికి ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలైతున్నా మా పెండింగ్ బిల్లులు చెల్లించకుండా అన్నా అన్న మీరు ఒకరి ఆగండి మేము మాట్లాడి డిస్టర్బ్ చేయకండి మా పెండింగ్ బిల్లు చెల్లించలేదు స్థానిక సంస్థ ఎన్నికల కంటూ అన్నా మీరు మేము

ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తా ఉంది సర్పంచ్ గా పెండింగ్ బిల్లు ఇవ్వనిపోతే ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం స్థానిక సంస్థలు ఎన్నికలు జరగనీయం మా బిల్లులు చెల్లించిన తర్వాత ఎన్నికలు జరిగించాలని తెలుపుతున్నాం మేము ఈ ప్రజాపాలనలో ఈ ప్రజా ప్రభుత్వం ఇది ప్రజాపాలన వచ్చింది ఇది ప్రజా ప్రభుత్వం ఎట్లయింది ఇది ప్రజా పాలన ఇది దోపిడి పాలన దొంగల పాలన అదే పదమూడు ప్రభుత్వం పోలీసు మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు